My TV న్యూస్కి స్వాగతం. గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమం ప్రారంభం. ప్రజల భాగస్వామ్యమే అభివృద్ధికి బలమవుతుందని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి, శుభ్రత మరియు ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టిన గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం మొదటి దశగా నేడు 18వ వార్డు గవండ్ల వీధి పరిధిలో పర్యటించి పలు సమస్యలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం విస్తరిస్తాం. ప్రజలతో నేరుగా మమేకమై సమస్యలు తెలుసుకుని తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశంతో అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. రోడ్లు, డ్రైనేజీ వంటి సమస్యలపై అధికారులు వెంటనే స్పందించేలా సూచనలు చేస్తూ ప్రజల భద్రత, సౌకర్యాల మెరుగుదలకు కృషి చేయనున్నట్లు పేర్కొన్నారు. అలాగే ఎమ్మెల్యే అన్నా క్యాంటీన్ను సందర్శించి అల్పాహారం సేవిస్తూ క్యాంటీన్లో వంట నాణ్యతను, శుభ్రతను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె చిన్నయ్య, సంబంధిత అధికారులు, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు పెట్ట
ఒకటి రెండు ఇళ్ళ కాడ వాటర్ వస్తుంది.
అదే అదే సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
ఏం మేడం, రోడ్డు ఒకటి.
రోడ్డు అయితే వేస్తున్నాము, రోడ్డు పెట్టున్నాము. అది కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా? స్ట్రీట్ లైట్స్ కూడా పెడుతున్నాము.
స్ట్రీట్ లైట్ ఇబ్బంది.
ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ఇబ్బంది లేదు. ఓకే, ఇటువైపు ఉన్నాయనుకుంటా, అటువైపే లేవు.
మరి మాకైతే
మీకైతే స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి.
రోడ్డు వస్తే ఎక్కువ పాములు కదా, పిల్లలు వచ్చి సాయంకాలం దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు.
రోడ్డు పెడుతున్నామ్మా, జరుగుతుంది. సరే అమ్మా, ఇస్తారు. కాలువలంతా నీట్ క్లీన్ చేపిస్తారు, డ్రైనేజ్ కూడా పెట్టున్నారు. అది అయిన తర్వాత ఈ వాటర్ ఫ్లోటింగ్ అయితే కొంచెం నిలవకుండా వెళ్ళిపోతా ఉంటాయి. సహాయం కావాలని సిఎంఆర్ఎఫ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి ఇచ్చారు. ఈ ఫైల్ కూడా మనం పంపిద్దాము. లేదు అనుకున్న వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నాము. ప్రతి ఇట్లా వికలాంగులకి అందరికంటే ఇట్లా అయిన వాళ్ళందరికీ కూడా 6,000 పెన్షన్ ఇస్తున్నారు. మనం ప్రభుత్వం సహాయం చేస్తుంది, మనం పెడదాం.
డౌన్ అయిపోయింది వాటర్
సరే, ఎవరికి ఇవ్వలేదు ఇల్లులు, అట్లా 5 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. మనం ఒక సంవత్సరం లోపు అయిపోతుందిలేండి, ఇస్తారు.
జూలై.
సరే,
మేడం, సబ్మిషన్ మన దగ్గర 62 దాకా ఉన్నాయి హౌసెస్ అయితే ఉన్నాయి. వీళ్ళైనా అప్లికేషన్ పెడితే వాళ్ళు.
20 పైనే ఉందా? సరే, ఈసారి ఆన్లైన్ లో వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి, పెట్టిద్దాం.
ఆధార్ కార్డులో వయసు కరెక్ట్గా ఉందమ్మా, ఇబ్బంది.
ఆధార్లో ఉంది కదా. అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ 9వ తారీఖు మనం గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయాన్నే 6:30 నుంచి 1 అవర్ 7:30 వరకు మనము ఒక్కొక్క కాలనీ సెలెక్ట్ చేసుకొని టౌన్స్లో ఎక్కడైతే రోడ్స్ కానీ లేకపోతే డ్రైనేజీలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రజల దగ్గరికే వెళ్ళి వాళ్ళని తెలుసుకొని వాటిని పరిష్కరించే మార్గం మీద ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని మొదలు పెట్టడం జరిగింది. నాయుడుపేటలో కూడా స్టార్ట్ చేస్తాం. రెండు టౌన్లు అలాగే పల్లెలు కూడా ప్రతి ఒక్క పల్లె విజిట్ చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటికి పరిష్కారం వైపు ముందుకు అడుగులు ముందుకేస్తున్నాం. అలాగే ఇది గవళ్ళ వీధికి మొదటి రోజు ఈ రోజు రావడం జరిగింది. గవళ్ళ వీధి అంతా తిరిగాము, అంతా జనాలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కమిషనర్ గారు అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చే వారం లోపు ఖచ్చితంగా అన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం. గవల వీధిలో వాసవి నగర్ రోడ్ ని మనము పెట్టడం జరిగింది. మున్సిపాలిటీకి మనకు 2 కోట్లు శాంక్షన్ అయింది. ఆ 2 కోట్లలో మనము ఈ రోడ్స్ ఎక్కడైతే పూర్తిగా లేవో ఆ రోడ్స్ ముందు ప్రయారిటీ ఇచ్చి వాటిని పెడుతున్నాము. అలాగే డ్రైనేజ్ సమస్య ఎక్కడైతే ఎక్కువగా ఉందో అవి కూడా డ్రైనేజీలు పెట్టాం. అలాగే టౌన్ బ్యూటిఫికేషన్ కోసం కూడా కొంత అమౌంట్ పెట్టి దాన్ని కూడా చేయిద్దామని ప్రయత్నంలో ఉన్నాము. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన రాష్ట్రం అంతా డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీలో, మా నియోజకవర్గాల్లో అందరూ నాయకులు అందరూ కలిసి నియోజకవర్గ డెవలప్మెంట్ కోసమే అందరూ పాటుపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. ఇది అందరూ గమనించుకోవాలి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా పనులు స్పీడప్ చేస్తున్నాం. మనము పనులు చేయడానికే ముందుకు వెళ్తున్నాం. అటు ఇటుగా కొంత ఆలస్యం అవుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకొని మనం చేసే మంచి పనిని కొంచెం ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.